హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు కొత్త పిఆర్సి మరియు 30%తో IR PRC pay scales 2025కు సంబంధించిన పూర్తి సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్ని మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో AndhraPradesh ప్రభుత్వ ఉద్యోగులకు 12వ పిఆర్సీ అమలు, 30% ఐఆర్ మరియు సిపిఎస్ రద్దు వంటి అంశాలపై ప్రభుత్వం తీసుకోవాల్సిన నిర్ణయాలు ఇంకా పెండింగ్లోనే ఉన్నాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే మేనిఫెస్టోలో పేర్కొన్న విధంగా ఈ అంశాలను తక్షణమే పరిష్కరిస్తామని హామీ ఇచ్చినప్పటికీ ఇంతవరకు ఎటువంటి స్పష్టత ఇవ్వలేదు. మేనిఫెస్టోలోని హామీలు అమలు దశ. కూటమి ప్రభుత్వం తమ మేనిఫెస్టోలో కొన్ని కీలక హామీలు అయితే ఇచ్చింది. ప్రతి నెల 1వ తేదీన జీతాలు మరియు పెన్షన్లు విడుదల చేయడము, 30% ఐఆర్ అందించడం లేదా పిఆర్సీ కమిటీ ఏర్పాటు చేయడము, సిపిఎస్ రద్దు చేసి మెరుగైన పెన్షన్ స్కీమ్ ప్రవేశపెట్టడం. అయితే ఈ హామీల్లో ఏ ఒక్కటి ఇంతవరకు అమలు కాలేదని ఉద్యోగులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా 2023 జూలై 1 నుంచి అమల్లోకి రావాల్సినటువంటి 12వ పిఆర్సీ సంబంధించినటువంటి ప్రభుత్వం ఎటువంటి అప్డేట్ అయితే ఇంతవరకు ఇవ్వలేదు. ఇక కేంద్ర ప్రభుత్వం తమ ఉద్యోగుల కోసం 2026లో కొత్త పిఆర్సీ అమలు చేయనున్నట్టుగా, ఈ నేపథ్యంలోనే 2025లోనే కొత్త పిఆర్సీ కమిటీని ఏర్పాటు చేసి దానికి సంబంధించిన ఉత్తర్వులు జారీ చేసింది. అంటే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల కోసం కొత్త పిఆర్సీ ప్రాసెస్ ఇప్పటికే ప్రారంభమైంది. అదేవిధంగా జనవరి 29న కేంద్ర ప్రభుత్వం యూపీఎస్ యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ పేరుతో కొత్త పెన్షన్ విధానాన్ని అమలు చేయనున్నట్టుగా అధికారికంగా ప్రకటించింది. ఏప్రిల్ 1 నుంచి పెన్షన్ విధానం అనేది అమల్లోకి వస్తుందని స్పష్టం చేసింది. మరి రాష్ట్ర ప్రభుత్వం స్పందన ఏంటి? తక్షణ చర్యలు ఏమేమి తీసుకోవచ్చు అంటే, కేంద్ర ప్రభుత్వం చేపట్టిన ఈ చర్యల నేపథ్యంలో AndhraPradesh ప్రభుత్వం కూడా తక్షణమే కొత్త పిఆర్సీ ప్రక్రియను ప్రారంభించి కమిటీ నియమించాలి. అలాగే పిఆర్సీ ఆలస్యం కాకుండా 30% ఐఆర్ ప్రకటించాలి, గ్రీన్ సిగ్నల్ ఇవ్వాలి. ఈ మేరకు ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షన్లు కొత్త పే స్కేల్స్ ప్రకారం జీతాలు పొందేలాగా ప్రభుత్వం త్వరితగతిన నిర్ణయాలు తీసుకోవాలని అయితే ఉద్యోగ పెన్షనర్లు, ఉద్యోగ సంఘాలు కోరుతున్నాయి.